మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ప్రభు కృప మెండుగా మిమ్మల్ని ఆవరించునుగాక. ఈ శుభవేళ మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, దేవుడు కొన్ని కొన్ని పనులను మన ద్వారా జరిగించాలని కోరుకుంటాడు. ఆ ఘనమైన పని నీ ద్వారా చేయిద్దాం అని నిర్ణయించినప్పుడు మనం ఆ పని చేయడాన్ని నిరాకరించినా, తృణీకరించినా, దేవుని సంకల్పాన్ని ఉద్దేశాన్ని త్రోసిపుచ్చాము అనుకోండి, దేవుడు బాధపడడమే కాదు. విచిత్రమైన అనుభవం ఏంటంటే, నీ అవకాశం నువ్వు జార విడిస్తే ఆ అవకాశం మరొకడు దేవుడిస్తాడు. ఆ తర్వాత అయ్యో దేవుడు నాకు ఈ పని అప్పగించి అవకాశం ఇచ్చాడే, నేను దీన్ని వినియోగించుకోలేకపోయానే అనే పశ్చాత్తాపపడే పరిస్థితి కలుగుతుంది. అందుకే జ్ఞానం కలిగిన ప్రతి వ్యక్తి చేయగలిగిన పని ఏమిటంటే, దేవుడిచ్చిన ఆధిక్యతను కానీ, దేవుడిచ్చిన ఘనతను కానీ, దేవుడిచ్చిన బాధ్యతను కానీ, దేవుడు అప్పగించిన పనిని నమ్మకంగా చేయడానికి నిలబడాలి. ఓసారి ఏమైందంటే, ఇశ్రాయేలుల జనాంగాన్ని శత్రురాజు ఒకే రోజు చంపాలని శాసనం చేశాడు. అప్పుడు ఆ దేశపు రాణి సింహాసనం మీద ఉంది. వాళ్ళ తండ్రి వీధుల్లో ఆ వార్త విని ఏడవడం మొదలుపెట్టాడు, అయ్యో దేవుని ప్రజలు ఒకే దినాన చంపబడుతున్నారే అని. కానీ వెంటనే తన కూతురు అతని ఏడుపును అతను మాసిన బట్టలను చూసి బట్టలు పంపితే ఇతగాడు నిరాకరించి అంటాడు, ఇది సుఖపడే సమయం కాదు, నువ్వు అక్కడికి వచ్చావు, ఇప్పుడు రాజుతో మాట్లాడి నువ్వు ఏదైనా కార్యం చేయి, దేవుడు నీకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. ఒకవేళ ఈ టైంలో కానీ ప్రభువు నిన్ను రాణిగా పెట్టాడంటే ఈ పని కొరకే, చెయ్యకపోయావా యూదులకి మరొక దిక్కు నుండి సహాయం కలుగుతుంది అని హెచ్చరిక చేశాడు. ఎస్తేరు గ్రంథం చాలా తేటగా రాయబడిన నాలుగో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. అంటే అర్థం ఏంటంటే, నువ్వు చేయకపోతే సహాయం దేవుడు మరొక దిక్కు నుంచి చేస్తాడు, కానీ నువ్వు తప్పించుకోలేవు అంటాడు. ఆ మాట విన్నాక నాకు బాధ అనిపించింది, ఆశ్చర్యం అనిపించింది. అంటే దేవుడు ఎన్ని తలుపులు తీసైనా కార్యం చేయగలిగిన వాడు. ఆయనకుండే గొప్ప లక్షణం ఏంటంటే, ఒక తలుపు మూస్తే ఏడు తలుపులు తెరిచే అనుభవం ఉంది. అందుకే ఈరోజు బతకగలుగుతున్నాం. మన జీవితాల్లో కొన్ని తలుపులు మూయబడతాయి, పిల్లలు బాధపడతారని మూసింది ఒక తలుపు అయితే ఆయన ఏడు తలుపులు తీయడానికి ఇష్టపడతాడు. అట్లాంటి బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండవలసిన నీవు విస్మరిస్తే ఎస్తేరుతో అంటాడు కదా, ఈ విషయంలో నువ్వు సహాయం చేయాలి, ప్రార్థించాలి, రాజుగారితో ముచ్చడించి నాకెందుకులే రాజభవనంలో ఉన్నా నాకు కాదుగా బాధలు అనుకుంటే ఆ పని ఏదో ఇంకోరి ద్వారా జరిగిస్తాడు, సహాయం కలుగుతుంది, ఇశ్రాయేలుకు మేలే కలుగుతుంది. కానీ నిర్లక్ష్యంగా ఉన్న నీకు శిక్ష పడుతుంది. ఒక్క క్షణం ఆగి ఆలకిద్దామా?
మన వ్యక్తిగత జీవితంలో నిన్ను ఆ ఇంట్లో ఎందుకు పుట్టించాడు, ఆ ఆఫీసులో ఎందుకు పెట్టాడు, ఈ పనే నీకెందుకు నిర్ణయించాడు, వీళ్ళ మధ్యలో నువ్వెందుకు ఉండాల్సి వచ్చింది? దానికి కారణం దేవుడు పిచ్చివాడను, నీ రాత బాగోలేదనో, కర్మ కాలిందనుకోవడం కాదు. నీ ద్వారా దేవుడు ప్రజలకు మేలు చేయాలని, నిన్ను ఒక సాధనంగా వాడుకోవాలని కోరుకున్నాడు. సమయాన్ని విస్మరించడం కానీ, నిర్లక్ష్యంగా ఉండడం కానీ, ఆ ఏమైంది అంటూ నిర్లక్ష్య ధోరణితో వెడితే నువ్వు చేయాల్సిన పని చేయలేదు గనక నమ్మకస్తుడు కాదు నీవు. కానీ దేవుడు ఒకరిని లేపుతాడు, మరొక దిక్కు నుండి సహాయం చేస్తాడు. ఎంత మేపి, ఎంత ఈవిచ్చి, ఎంత ఆశీర్వదించి, ఎంత ఆరోగ్యం ఇచ్చి దేవుని పని చేయకుండా నిర్లక్ష్య వైఖరితో ఉంటే ఆ శిక్ష తప్పించుకోలేరుగా. దండం పెట్టో సేవకుడిగా చెబుతున్నా, అతిశయపడబాకండి, నిరాకరించబాకండి, తొందరపడబాకండి, తృణీకరించకండి. ఏ పని నిమిత్తం నన్ను ఇక్కడ పెట్టాడో ఆ దేవుని పని నమ్మకంగా నేను చేస్తాను. ప్రభువా, అట్టి కృప నాకు దయచేయి. పొరపాటున ఈ భాగ్యాన్ని, ఈ అవకాశాన్ని నేను జార విడవకూడదయ్యా, నేను జార విడవకూడదయ్యా, అది నా సొంతం కావాలి. దాని కొరకు ప్రయాసపడే కృప దయచేయమని అడగండి. దేవుడు నీకు ఇచ్చిన పనులన్నీ నీ ద్వారా జరిగిస్తాడు. మంచి భవిష్యత్తు, దీవెన, దేవుని సందులో ఘనత పొందిన వ్యక్తిలాగా ఉంటావు. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ ఈ విషయాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నా. మరి ఇప్పుడు ఎస్తేరు ఏం చేసింది? చనిపోయినా పర్వాలేదు కానీ నా ప్రజల కొరకు ఈ సమయాన్ని వాడుకుంటా. వెళ్ళకూడని సమయంలో రాజు దగ్గరికి వెళ్ళి నిలబడింది. వెళ్ళకూడదు, వెళితే కోపం వస్తే రాజు చేయి చాపితే చంపి అవతల పరవేస్తాడు. కానీ అయినా చావు తెగించి వెళ్ళిందిగా. నువ్వు దేవుని పని చేయటానికి, దేవుని సంకల్పం నెరవేర్చడానికి నిలబడు, నీకు వెయ్యి తరాల దీవెన కలగబోతుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి బిడ్డలను దీవించండి. నీ చిత్తం నెరవేర్చే మనసు దయచేయండి. మార్గం సరళం చేయండి. అభిషేకంతో నింపండి. రాకడ కొరకు సిద్ధపరచండి. ఉన్నత ఉద్దేశాలు నెరవేర్చండి. బిడ్డల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వివాహాలు, సంతానం కొరకును సమస్యల పరిష్కారం కొరకు అర్థిస్తున్నాను. చేతి పనినైనా, కూలి పనైనా, ఉద్యోగమైనా, నివాసం లేకపోయినా వారిని కనికరించండి. ప్రతి అవసరం నీ ద్వారా తీర్చబడి అందరికీ ఆరోగ్యం, నెమ్మది, క్షేమం, రక్షణ, ఐక్యత కృప చూపండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.